నమస్కారం ప్రజలారా. ఈడున్నాడు కదా గుడివాడ గుట్లే కదా, ఈడు ఈరోజు ఏందో ntr గారి ఫ్లెక్సీలు balayya బాబు ఏదో తీసేయమని చెప్పినాడు అని చెప్పి ఈ మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాడు గుడివాడలో. ఈడికి హైదరాబాద్ కొంచెం మాట్లాడంటే దించుతురు నైంటీ ఎంఎం రాడ్లో. కాదురా, నీకు నీకు ఏమన్నా పనే కాదు, నీకేమన్నా పనే? వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఏమే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు చిన్నాయనంట వాళ్ళ కొడుకు అంట వాళ్ళు మాట్లాడుకుంటారా? నీకు వచ్చిన అంత కులేమే? నీకేదో జగన్మోహన్ రెడ్డి ఏదో కుక్క కేసు వేసాడని చెప్పి మేమేదో ఒకటి మాట్లాడాలా అంటే ఇట్టే ఉంటుంది, పెట్టో కొడతారు. ఇప్పుడు బాగుంటుందా? గుడివాడలో జరుగుతుంది కదా మీటింగ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళ, పోయి చూడాల్సింది జనసేన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధంగా తొక్కి చంపుతురు కొడకా నిన్ను. ఆ నోరంతా పుచ్చున్నది కదరా. మొన్నే కదరా క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చాము బసవతారకంకా. ఇడు మొన్న బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చాడు, balayya హాస్పిటల్ అది. వీడికి ఒకరంత సిగ్గు మానవ లజ్జ సిగ్గు నెత్తురు ఏమన్నా ఉన్నది నీకా? అన్నం పెట్టిన తల్లినే తల్లి తల్లి పాలు తాగిన కానీ రమ్ముగుద్దే రకంరా నువ్వు. తెలుగుదేశం పార్టీ నిన్ను పోసి పెంచితే ఈరోజు నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు? అసలు నందమూరి ఫ్యామిలీ వాళ్ళు నీకు మాట్లాడాల్సిన కారణం ఎందుకు? వాయ్ నీకేం పని? నీ గుద్ద నీది ఎండిపోకుండా కడుక్కో. ఆ నోట్లో ఏదో క్లీన్ చేయించుకుంటున్నావు కదా రోజు పోయి ఆడ క్లీన్ చేయించుకో. ఎందుకు ఆ గబ్బు నోరు వేసుకొని మీడియా ముందుకు వచ్చి నీ ఇష్ట ప్రకారం మాట్లాడతావో? కొడక ఎంగన్నా ఒకరో మర్యాదగా బతకరా. ఇంత వయసు వచ్చింది కొద్ది కిందికి, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలా? ఎందుకు ఇట్లా డబ్బులే మాటలు? ఈరోజు నువ్వు మగవాడుగానైతే నువ్వు మగవాడు అయితే గుడివాడు మీటింగ్ కాడికి పోవచ్చు కదా, ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడేది కాదురా. నువ్వు వాడికి పోయి చూడాల్సింది ఒకసారి తెలిసి ఉండేది. నీ బతుకు నీ కొంపకాండే నువ్వు రోడ్డు వేసుకోవాలా? మన మన బతుకులకి ఇవన్నీ మనకు అవసరమా? వాళ్ళు ఇంట్లో కుటుంబ సభ్యులు వాళ్ళు ఎప్పుడైనా ఒకటే, నువ్వు బయట నా కొడుకువి, నిన్ను ఎవడు లెక్కేస్తాడు బొచ్చు. ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు జీ పైన మూ రెండు ఒక అదుపులో పెట్టుకొని మాట్లాడు, సరేనా? ఇంక పో.